కోటి గొంతు లేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. కోటి గొంతు లేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. ఈ భూమి తల్లి అని, నేనామె పుత్రున్నని, జనని జన్మభూమి కన్న స్వర్గం లేనే లేదని, స్వాభిమానమును చాటి దేశ గౌరవము నిలుపగా, స్వాభిమానమును చాటి దేశ గౌరవము నిలుపగా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. కోటి గొంతు లేకమై గర్జించి ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. ప్రజలను రెండుగా చీల్చే పదవి స్వార్థాలు వదిలి, కులములు కొట్లాట వీడి దేశమాత చెంత చేరి, సామరస్యమును చూపి సమైక్యతను సాధించగా, సామరస్యమును చూపి సమైక్యతను సాధించగా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. కోటి గొంతు లేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. సంఘర్షణ కానరాని వైవిధ్యం గల దేశం, దారులన్నీ వేరైనా ఒకే సత్య సందేశం. కాశ్మీరము నుండి కదలి కన్యాకుమారి దాకా, కాశ్మీరము నుండి కదలి కన్యాకుమారి దాకా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. కోటి గొంతు లేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. మానవత్వమును పంచి మన సంస్కృతి నిలిచింది, సేవా త్యాగాలతో జగతి విస్తరించింది. శాంతి ధర్మ స్థాపనకై మనమంతా ఎలుగెత్తి, శాంతి ధర్మ స్థాపనకై మనమంతా ఎలుగెత్తి, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై జై. కోటి గొంతు లేకమై గర్జించే ఘననాదం, అన్నదమ్ములొక్కటై వినిపించే జయగానం. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై జై, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై జై.